అందరికీ నమస్తే. నేను Reddeco Srinivas. The world class city, the global financial city, prominent city, artificial intelligence city Amaravati. మనము ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో హైకోర్టు ప్రాంగణంలో ఉన్నాము. ఈరోజు అమరావతి హైకోర్టు ప్రాంగణంలో ఎందుకున్నాము అనేది ఒక విశ్లేషణ. ఈరోజు ఏంటంటే అమరావతిలో డెవలప్మెంట్ ఎలా ఉంది, అంత పెద్ద రాజధాని 3 ఏళ్లలో ఎలా కట్టుతున్నారు, 3 ఏళ్లలో కట్టడానికి కావాల్సినటువంటి పరిస్థితి ఎలా ఉంది మనకి, ఈ 3 ఏళ్లలో నిజంగా అవుతుందా, నిజంగా 3 ఏళ్లలో అమరావతి ఒక రూపు దాల్చుతుందా అనే ఒక సందేహాలు, అంశాలపై ఈరోజు మనం ఒక చర్చ జరగబోతున్నాము. అదంతా మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కట్టిన తర్వాత ఎవరైనా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, బట్ కట్టక ముందు ఈ గవర్నమెంట్ ఎటువంటి ప్రధాన అంశాలతో మనము ముందుకెళ్తున్నాము అనే అంశం మీద మనం మాట్లాడాల్సిన, తెలుసుకోవాల్సిన అంశం ఎంతైనా ఉంది. దానికోసమే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ రెడికో శ్రీనివాస్ ఛానల్లో ఈ ముఖ్యమైనటువంటి విశ్లేషణ మీ అందరికీ అందించాలనుకుంటున్నాను. చాలా ముఖ్యమైన విశ్లేషణగా మీరు దయచేసి భావించి ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సో ముఖ్యంగా మనము 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత నూతన రాజధాని శంకుస్థాపన జరిగిన దగ్గర నుంచి 2019 వరకు ఏం జరిగింది, 2019 నుంచి 2024 వరకు ఏం జరిగింది, 2024 నుంచి 2025 నుంచి ఎలా జరగబోతుంది అనే అంశం మీద మనం చర్చించడానికి ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను. సో ఈరోజు మనకి 2024 నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్టీల గురించి మాట్లాడట్లేదు నేను, ఓన్లీ గవర్నమెంట్ యొక్క విధి విధానాల గురించి మాట్లాడుతున్నాను. మనకి ఈరోజు పార్టీలతో పని లేదు, పార్టీ ఏదన్నా కావచ్చు, అభిమానం ఏదన్నా కావచ్చు, దానికి సంబంధం లేదు ఈ విశ్లేషణ. మనకి 2024 నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి ఎలా ఉండబోతుంది, అసలు రాజధాని డెవలప్మెంట్, అమరావతిలో డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అనే అంశం మీద మనం మాట్లాడబోతున్నాము. సో ఈరోజు ముఖ్యంగా 2024 నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా పగడ్బందీ వ్యవస్థతో అమరావతి నూతన రాజధాని డెవలప్ చేయబోతున్నాము. సో అందులో ప్రతి ఒక్కరు ఇండస్ట్రియలిస్ట్ దగ్గర నుంచి, విద్యా సంస్థల దగ్గర నుంచి, గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు సంస్థలు అన్నీ కూడా పాల్పంచుకోబోతున్నాయి అనే దానికి ఇది ఒక ఉదాహరణ. సో ఇది ఒక ప్రామినెంట్ ఫైనాన్షియల్ గ్లోబల్ సిటీ అవబోతుంది అండ్ ఎకో ఫ్రెండ్లీ సిటీ అవబోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ అవబోతుంది. సో అన్ని రకాలుగా చాలా పగడ్బందీ వ్యవస్థతో, పక్కా ప్రణాళికతో ఈరోజు రాజధానిని డెవలప్ చేయబోతున్నాం మనం ఇక్కడ. సో ఇందులో ముఖ్యంగా 3-4 అంశాలుగా మనము ఈ రాజధాని అభివృద్ధిని మనం చూడాల్సి ఉంటుంది. ఒకటి, ఇండస్ట్రీ డెవలప్మెంట్, 2 గవర్నమెంట్ సంస్థల డెవలప్మెంట్, 3 విద్యా సంస్థల డెవలప్మెంట్, 4 వచ్చేసి విపత్తు నివారణ ఎలా చేయబోతున్నారు అనేది. ఈ 4 అంశాల మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. రీసెంట్గా చంద్రబాబు గారు ప్రధాని కలిసినప్పుడు మాట్లాడిన ప్రధాన అంశాల్లో అమరావతి, అమరావతి అభివృద్ధి పనులు, దానికి సంబంధించినటువంటి బడ్జెట్, దానికి కావాల్సినటువంటి ఫైనాన్స్ సంబంధించినటువంటి అంశాలు చాలా ప్రధానంగా మాట్లాడిన అంశాల్లో ఒకటి. ఇందులో ఈ world class city, prominent financial city, ఈ గ్లోబల్ స్మార్ట్ సిటీని డెవలప్ చేయటము మూడేళ్లలో పూర్తి చేయాలనే ప్రణాళికలో భాగంగా ముందుకు కదులుతున్నట్టుగా మనకి స్పష్టంగా కనబడుతూ ఉంది. ఒక 30 కోట్ల నుంచి 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జంగిల్ క్లియరెన్స్ కావచ్చు, అమరావతిలో పెరిగినటువంటి పిచ్చి మొక్కలు, చిల్ల చెట్లన్నీ కొట్టించడంలో భాగంగా కావచ్చు, ఇదంతా చాలా విడివిడిగా అడుగులు సాగుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. The rise of Amaravati, Amaravati పరుగులు పెడుతుంది. ఇప్పుడు ఏకంగా 60,000 కోట్ల రూపాయలతో రాజధాని పనులు మొదలయ్యాయి. జస్ట్ 3 ఏళ్లలో క్యాపిటల్ సిటీ యొక్క రూపు మారబోతుంది. 3 ఏళ్లలో ఒక రూపు ఎలా ఇవ్వాలి, దానికి అసాధ్యమేనా, ఆ టార్గెట్ వెనుక ఉన్నటువంటి వ్యూహం ఎలా ఉంది, వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీని అతి తక్కువ టైంలో పూర్తి చేయాల్సిన ఎలాంటి కసరత్తు జరుగుతుంది, ఈ ఒక డీటెయిల్డ్ అనాలిసిస్ ఇవాళ నేను మీకు ఒక వివరించే ప్రయత్నం చేస్తాను. అమరావతి మోడల్ పైన వస్తున్న కితాబులు అన్నీ ఇన్ని కావు. సాక్షాత్ వరల్డ్ బ్యాంక్ ఒక మాట చెప్పింది, అమరావతి ఒక అద్భుతమైన నమూనా. అది రాబోయే కాలంలో ఒక ఎకనామికల్ గ్రోత్ సెంటర్స్ అన్నీ కూడా అర్బన్ ఏరియాస్లో మాత్రమే గ్రోత్ సెంటర్స్ ఉండబోతున్నాయి. ఆ గ్రోత్ సెంటర్స్ అంటే ఏవో కాదు, హైదరాబాద్, తెలంగాణకు ఒక హైదరాబాదు, కర్ణాటకకు ఒక బెంగళూరు, తమిళనాడుకు ఒక చెన్నై, అలాగే మన ఆంధ్రప్రదేశ్కి ఒక అమరావతి. ఈ విధంగా మహారాష్ట్రకు ఒక ముంబై ఎలా అయితే డెవలప్ అయిందో, ఈ అర్బన్ గ్రోత్ సెంటర్స్ మాత్రమే మన భారతదేశ అభివృద్ధికి నమూనాలు. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఒక పెద్ద గ్రోత్ సెంటర్ అవబోతుంది. దీనికి కేర్ ఆఫ్ అడ్రస్గా మనకి అమరావతి ఉండబోతుంది అనేది ఖచ్చితంగా చెప్పబోతున్నాము. సో భారత్లో ఏ సిటీస్ని ఎవరు పుట్టించలేదు, ఎవరు తయారు చేయలేదు. వందల ఏళ్ళ పరిణామ క్రమంలో అవి పట్టణాలుగా మారాయి. మనం చూస్తే కనుక హైదరాబాద్ 200 ఏళ్ల నుంచి సిటీగా ఉంది. ముంబై భారతదేశపు ఆర్థిక రాజధాని. చెన్నై ఎన్నో ఏళ్ళగా బ్రిటిషర్స్, పోర్చుగీస్, డచ్ వీళ్ళందరూ తయారు చేసినటువంటి సిటీలు అవి. ఈ విధంగా మనకి ఢిల్లీ ఎంతో మన భారతదేశపు అఖండ భారతావని పరిపాలించిన రాజులందరూ అక్కడే దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ చూస్తే కనుక మనము అమరావతిలో, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్స్, ఎటు భూమి మీద ఎటువంటి కట్టడాలు, ఎటువంటి నిర్మాణాలు లేని ఒక గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అమరావతిని ఈరోజు మనం చూస్తున్నాం ఇక్కడ. దీన్ని మనం ఏ విధంగా ఈ ముంబై, చెన్నై, హైదరాబాద్కి ధీటుగా మనం ఏ విధంగా నిర్మించబోతున్నాము, ఈ విధంగా ఎలాగా ఒక గ్లోబల్ సిటీగా తయారవబోతుంది, వరల్డ్ క్లాస్ స్మార్ట్ సిటీగా తయారవబోతుంది, గ్రీన్ సిటీగా తయారవబోతుంది అనేది ఈరోజు మనము మాట్లాడబోతున్నాము. ఇది ఈ ఒక నగర నిర్మాణం చేయడం, అందులో ఒక రాజధానిని నిర్మించడం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుంది. మన భవిష్యత్తులో నభూతో నా భవిష్యత్ అనే అంశాన్ని మనం ఇక్కడ మాత్రమే ఆంధ్రప్రదేశ్ అమరావతిలో చూడబోతున్నాం. భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని ఒక నగరాన్ని నిర్మించుకునే ఒక అద్భుతమైన అవకాశం మనకి అమరావతి. అందుకే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, 15,000 కోట్ల రుణం అందించడానికి ముందుకు వచ్చాయి. ఈరోజు అప్పే కదా అని చెప్పేసి అడగగానే ఏ బ్యాంకులు కానీ ఏ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇవ్వవు. దానికి సంబంధించి దానికి ఒక ప్రణాళిక, దానికంటూ ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్సు, దానికి సంబంధించినటువంటి అన్నీ ఇస్తేనే, అన్నీ సబ్మిట్ చేస్తేనే ఈ బ్యాంకులన్నీ, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్స్ కావచ్చు, ఇవన్నీ అప్పులు ఇస్తాయి. అంతేగాని అప్పు ఇవ్వాలనుకుంటే దానికంటూ ఒక పర్పస్ ఉండాలి. అమరావతి కట్టడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి, దానికి ప్రజలకు వచ్చే లాభం ఏంటి అని అడుగుతుంది ఆ బ్యాంకులన్నీ. అంతే కదా. ఇప్పుడు ఏ బ్యాంక్ అయినా సరే అప్పు అడిగితే మనకి దానివల్ల నీకు ఉపయోగం ఏంటి, దానికి ఏ పర్పస్ మీద నువ్వు తీసుకుంటున్నావు అనే దాన్ని నువ్వు చూపిస్తేనే కదా నీకు అప్పులు ఇచ్చేది. అలా దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి, దానికి ప్రజలకు వచ్చే లాభం ఏంటి అని అడుగుతుంది. అమరావతి దేనికోసం, దానివల్ల లాభాలేంటి, వరల్డ్ బ్యాంక్ చాలా క్లియర్గా చెప్పింది చంద్రబాబు ప్రభుత్వానికి. అది ఈ ప్రభుత్వాలు ఎటువంటి డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాయి అని అంటే, వరల్డ్ బ్యాంక్ అమరావతికి వరల్డ్ క్లాస్ స్కిల్స్ని తీసుకొస్తున్నాం. ఇప్పుడు అమరావతి పరిధిలో 1,00,000 జనాభా ఉండి ఉంటారు అప్రాక్సిమేట్గా. నెక్స్ట్ 25 ఇయర్స్లో 35 లక్షల మంది ఉండబోతున్నారు అనేది ఒక అంచనా. వాళ్ళందరికీ వసతులు కల్పించేలాగా వాళ్ళ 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 వసతి ప్లానింగ్ రూపొందిస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించడానికి, వాటి నిర్మాణానికి వరల్డ్ క్లాస్ టెక్నాలజీని అందించడానికి అమరావతి ఒక స్టార్ట్ అండ్ స్మార్ట్ సిటీగా, గ్రీన్ సిటీగా, ఒక ప్రీ డిజైన్డ్ సిటీగా మార్చేలాగా వీళ్ళు ఒక డీటెయిల్ రిపోర్ట్ని తయారు చేశారు. విపత్తులు వచ్చినప్పుడు వాటిని ఎలా నిర్వహించాలి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటి సామర్థ్యాన్ని మనం ఎలా పెంచుకోవాలి అనే విషయంపై సాయం చేయడానికి ప్రపంచం నలుమూలల నుంచి ఒక ఆర్కిటెక్ట్స్ కావచ్చు, వాటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు దగ్గర నుంచి ఒక యునీక్ ప్రణాళికలను తీసుకుంటున్నది గవర్నమెంట్. సరే, మరి ఇంత పెద్ద నగరంలో సామాన్యులు ఒక మిడిల్ క్లాస్ సెగ్మెంట్ ఇల్లు కొనుక్కోవడం సాధ్యమేనా? సాధ్యమవుతుంది. కాబట్టి అమరావతికి ఇంత కితాబునిస్తుంది ఏ వరల్డ్ బ్యాంక్ అయినా కూడా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్స్ అయినా కూడా. అమరావతిలో 22% మిడిల్ క్లాస్ సెగ్మెంట్కి ఇల్లులు, ఇళ్ల స్థలాల కోసం రిజర్వ్ చేసి పెట్టింది. ఈ అమరావతి 34,000 నుంచి 40,000 ఎకరాల్లో 22% మిడిల్ క్లాస్ సెగ్మెంట్కి వాళ్ళ ఇళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ఇల్లు సరసమైన ఇల్లు కోసం రిజర్వ్ చేసి పెట్టింది. అమరావతికి కలకల్లాడించడానికి ఒక పెద్ద ప్లానింగ్ జరుగుతుంది. సో ఆల్రెడీ విద్యా సంస్థలు, కేంద్ర సంస్థలు క్యూ కడుతున్నాయి. 13 అంతర్జాతీయ విద్యా సంస్థలు వాటి క్యాంపస్లు స్థాపించడానికి ఆసక్తి చూపుతున్నాయి. IIT, Indian Institute of Technology, NALSAR University, దీంతోపాటు బెంగళూరు తరహాలో ప్రీమియం లా యూనివర్సిటీ ఒకటి వస్తుంది. దానికి సంబంధించి ఎడ్యుటెక్ కంపెనీస్, ఫిజిక్స్ వాలా యూనివర్సిటీ స్థాపించడానికి ముందుకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ రాబోతుంది. అమరావతిలోని కురగల్లు లేదా వెంకటాయపాలెంలో క్యాంపస్ పెట్టడానికి బిట్స్ పిలాని ప్రతినిధులు స్థలాన్ని అన్వేషిస్తున్నారు. ఎగ్జిల్ఆర్ఐ పెట్టడానికి తుళ్ళూరు మండలంలో ఐనవోలులో 50 ఎకరాల విస్తీర్ణంలో ఒక కొత్త క్యాంపస్ ఏర్పాటు చేస్తుంది. అటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా రాబోతున్నాయి. ISRO research centre, National Police Academy, extension campus, All India Services, Trading and Institutions and National Green Tribunal regional offices, NCC Academy, RBI, CAG, CAG, CPWD, NTPC, ONGC, Indian Bank, State Bank of India corporate office, ICICI corporate office, HDFC corporate offices, వీటితో పాటుగా అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలు అడుగుపెట్టబోతున్నాయి మన అమరావతిలో. అమరావతిలో బాట్లింగ్ అండ్ బ్రూవింగ్ ప్లాంట్స్ని ఏర్పాటు చేయబోతున్నారు. దానికి హెన్కిన్ బియర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ హెన్కిన్ సంస్థ ముందుకు వచ్చింది. పానాసోనిక్ R&D development centre ఏర్పాటు చేయబోతుంది. ఎల్ఎన్టీ, జిఎంఆర్ గ్రూప్ సంస్థలు రెడీగా ఉన్నాయి. అమరావతిలో సాఫ్ట్వేర్ కంపెనీస్ రాబోతున్నాయి. మైక్రోసాఫ్ట్ కంపెనీ అమరావతి సమీపంలో 150 కోట్లతో 25 ఎకరాలు భూమిని ఆల్రెడీ కొనుగోలు చేసింది. ఇన్ఫోసిస్ భారీ పెట్టుబడితో కొత్త IT hub ఏర్పాటు చేయబోతుంది. అమరావతిలో 200 కోట్లతో హెచ్సిఎల్ కంపెనీ క్యాంపస్ ఏర్పాటు చేస్తుంది. అమరావతి చిన్నదేం కాదు. రాజధాని నిర్మాణం ఏమంత ఆషామాషీగా జరగటం లేదు. 2015లో అమరావతి కోసం 34,000 ఎకరాలని ల్యాండ్ పూలింగ్ ద్వారా రైతుల నుంచి సేకరించారు. యాక్చువల్గా ఒక 4,300 ఎకరాలు సపరేట్గా గవర్నమెంట్ ఆల్రెడీ సేకరించి పెట్టింది. ఒక 15,630 ఎకరాలు గవర్నమెంట్ భూములు ఆల్రెడీ ఉన్నాయి అక్కడ. మొత్తం కలిపి 53,748 ఎకరాలు అమరావతి కోసం నిర్మాణం జరుగుతుంది. 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 6 క్లస్టర్లుగా విభజిస్తూ అమరావతి నిర్మాణం ఉండబోతుంది. నిజంగా అమరావతి నిర్మాణం స్పీడ్ చూస్తే ఆశ్చర్యం కలగాల్సిందే. అంత పర్ఫెక్ట్ ప్లానింగ్తో గవర్నమెంట్ కానీ అధికారులు కానీ వెళ్తున్నారు అమరావతి నిర్మాణం కోసం. ప్రభుత్వం వచ్చిన 30 రోజుల్లోనే పనులు స్టార్ట్ అయిపోయాయి. 36 కోట్లతో జంగిల్ క్లియరెన్స్ చేశారు. హైదరాబాద్ నుంచి అమరావతికి రోడ్లు వేయబోతున్నారు. ఖమ్మం జిల్లా ఎరుపాలెం నుంచి రైల్వే స్టేషన్ అమరావతికి ప్రత్యేక రైలు మార్గం వేస్తున్నారు. స్పీడ్ యాక్సెస్ రోడ్ల నిర్మాణంలో మిగిలిన ఆల్మోస్ట్ ఒక 3-4 కిలోమీటర్లు పూర్తి చేయబోతున్నారు. బెంగళూరు కనెక్ట్ అయ్యేలా అనంతపురం వరకు 12 లేన్ హైవే ఒకటి వేస్తున్నారు. రాజధాని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో 60,000 కోట్లకు గాను 45,249 కోట్లతో పనులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆల్మోస్ట్ టెండర్స్ పనిలో ఉన్నారు. సంక్రాంతి తర్వాత అమరావతిలో పనులు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. ఇవి కాక రాజధానికి ట్రంక్ రోడ్ల నిర్మాణం, లేఅవుట్లు, ఐకానిక్ బ్రిడ్జెస్ నిర్మాణాలు మరో 24,276 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, రోడ్లకి, ట్రంక్ రోడ్లకి, ఐకానిక్ బ్రిడ్జెస్కి 24,276 కోట్ల దాకా ఖర్చు చేస్తున్నారు. అసెంబ్లీని 103 ఎకరాల్లో 250 మీటర్ల ఎత్తులో 11.2 లక్షల చదరపు అడుగుల్లో విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల టయానికి గాను మిగతా లేని రోజులు అసెంబ్లీ భవనం అంతా ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఉండటానికి, ప్రజలందరూ చూడటానికి ఆ సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. హైకోర్టులో హైకోర్టుని 42 ఎకరాల్లో 8 అంతస్తుల్లో 1,048 కోట్ల ఖర్చుతో 20.32 లక్షల చదరపు అడుగుల్లో 55 మీటర్ల ఎత్తు నిర్మిస్తున్నారు. జిఏడి బిల్డింగ్ని 47 అంతస్తుల్లో 17.3 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. దీంతో పాటు 5 టవర్లతో కూడిన భవనాలు 4,688 కోట్లతో 68 లక్షల చదరపు అడుగులతో నిర్మిస్తున్నారు. ఇవన్నీ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కోసం. ఇక ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో ఇచ్చిన భూములు ఇచ్చిన వారికి వాళ్ళ లేఅవుట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కావచ్చు, 4 ప్రధాన రోడ్లు, ఇతర సౌకర్యాల కోసం 579 కిలోమీటర్ల రోడ్ల అభివృద్ధికి 9,699 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ట్రంక్ రోడ్లకి సంబంధించి 7,794 కోట్లు, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్కి సంబంధించి 318 కోట్లు, మొత్తం 24,276 కోట్లకి ఆమోదం లభించింది. ఇప్పటికే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఎమ్మెల్యే ఉద్యోగస్తులు, ఐఏఎస్ అధికారులు, ఎమ్మెల్సీ నివాసాలకి నిధులు విడుదల చేశారు. న్యాయమూర్తులు, మంత్రులు, సీనియర్ అధికారులు నివాస నిర్మాణాల కోసం నిధులు ఆల్రెడీ మంజూరు అయిపోయాయి. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టులో భాగంగా ఇవే హ్యాపీనెస్ట్ బిల్డింగ్స్ ప్రాజెక్టులో భాగంగా నిర్మాణాలకి 984 కోట్లు కేటాయించింది ప్రభుత్వం. దీంతో పాటు కొండవీటి వాగు, పాలవాగు, శాఖమూరు వద్ద రిజర్వాయర్ల కోసం సిఆర్డిఏ 15,250 కోట్ల రూపాయలు వెచ్చిస్తుంది. రాజధాని వరద నీటి కాలువలు, డ్రైన్లు, నీటి సరఫరా నెట్వర్క్, యుటిలిటీ డెక్లు, ఈ పాదచారుల కోసం ప్రత్యేకంగా లైన్లు, సైకిల్ ట్రాక్స్, ఓవరాల్గా ఒక వరల్డ్ క్లాస్ సిటీని మలిచేందుకు ఈ పనులకు నిధులు రిలీజ్ చేశారు. నేలపాడు, రాయపూడి, అనంతవరం, దొండపాడు గ్రామాల్లో 236 కిలోమీటర్ల రోడ్లు, డ్రైన్ల నిర్మాణం కోసం అమరావతికి అనుమతి ఇచ్చారు. రాజధానిలో అమరావతి 5 ఉత్తమ నగరాలుగా మార్చాలంటే ఈ మాత్రం సౌండ్ ఉండాల్సిందే. రాజధాని ప్లానింగ్ చాలా బాగుంది. అమరావతి మీద ఉన్న భయాల సంగతి ఏంటి? ఆ విషయాల మీద ఫోకస్ చేద్దాం మనం ఒకసారి. కృష్ణానదికి భారీగా వరదలు వస్తే అమరావతి మునిగిపోతుందని చాలామంది ప్రచారం చేస్తున్నారు. అది జరిగే అవకాశం లేదని ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ మధ్య కృష్ణానదికి 11.43 లక్షల క్యూసిక్ల వరద రికార్డు స్థాయిలో వచ్చింది. అయినా ఇబ్బంది ఏం కలగలేదు. బట్ అయినా కూడా ఒకవేళ 15 లక్షల క్యూసిక్లు వచ్చినా కూడా తట్టుకునేలా కరకట్టను రీడిజైన్ చేస్తున్నారు. అమరావతి డిజైన్ టైంలోనే వరద ఇబ్బంది లేకుండా కాలువలు, రిజర్వాయర్లు నిర్మాణం ప్లాన్ చేస్తున్నారు. కొండవీటి వాగు, పాలవాగు నిర్మాణాలతో పాటుగా గ్రావిటీ కెనాల్స్ని కూడా డిజైన్ చేస్తున్నారు. అనంతవరం నుండి ఉండవల్లి వరకు 23 కిలోమీటర్లు ప్రవహించే కొండవీటి వాగు, దొండపాడు నుంచి కృష్ణాయపాలెం మధ్య 16 కిలోమీటర్లు ప్రవహించే పాలవాగు కెనాల్స్, వైకుంఠపురం నుంచి 8 కిలోమీటర్లు ప్రవహించే గ్రావిటీ కెనాల్ రీడిజైన్ చేస్తున్నారు. వచ్చే వర్షాకాలం నాటికి ఈ 3 కెనాలు పూర్తయిపోతాయి. వీటితో పాటుగా 6 రిజర్వాయర్స్ నిర్మాణం జరుగుతుంది. స్పీడ్ క్యాపిటల్తో పాటుగా నీరుకొండ వద్ద 0.4 TMC reservoir, Krishnayapalem వద్ద 0.1 TMC reservoir, Sakhamuru వద్ద 0.01 TMC reservoir ఈ కెపాసిటీతో మనము నిర్మిస్తున్నారు, రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు. సీడ్ క్యాపిటల్ బయట లాం వద్ద 0.3 TMC, Pedaparimi 0.2 TMC, Vaikunthapuram 0.3 TMC సామర్థ్యంతో 6 రిజర్వాయర్స్ నిర్వహిస్తున్నారు. ఈ అమరావతి చుట్టుపక్కలగా ఒక బలమైన అష్టదిగ్బంధం లాగా ఎటువంటి వరద వచ్చినా, ఎంతటి వర్షం పడినా కూడా ఒక్క చుక్క నీరు ఈ అమరావతి సిటీలో కానీ టౌన్లో కానీ నిలబడకుండా ఉండేలాగా ఈ రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ జరగబోతుంది. ఎంత పెద్ద వర్షం పడినా, ఏ స్థాయిలో వరదలు వచ్చినా ఈ కాలువల రిజర్వాయర్లు అమరావతికి ఒక రక్షణ కవచంలా నిలబడిపోతున్నాయి. అవన్నీ నిండిపోయినా సరే కృష్ణానదిలోకి వరదని పంపింగ్ చేయడానికి కూడా ప్రతిపాదనలు చేస్తున్నారు. ఉండవల్లి వద్ద 12,350 క్యూసిక్ల కెపాసిటీతో లిఫ్ట్, బకింగ్హామ్ కెనాల్ దగ్గర 4000 క్యూసిక్లతో కెపాసిటీతో, వైకుంఠపురం వద్ద 5650 క్యూసిక్ల కెపాసిటీతో లిఫ్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. ఇవన్నీ పూర్తయితే ఎంత వర్షం పడినా, ఎంత వరద వచ్చినా ఒక్క చుక్క కూడా నీరు నిల్వ ఉండదు. అమరావతికి నిర్మాణానికి రుణం అందిస్తున్న వరల్డ్ బ్యాంక్ కానీ, Asian Development Bank of consortium కానీ ముందుగా ఈ విపత్తు నివారణ పనులను పూర్తి చేయాల్సిందిగా కండిషన్ పెట్టింది. సో ఈ పనులు ఆలస్యం అయ్యే ఛాన్సే లేదు. ఏ నగరానికైనా ట్రాన్స్పోర్టేషన్ ఉంటే అది త్వరగా డెవలప్ అవుతుంది. కనెక్టివిటీ పెంచడానికి ప్లానింగ్ జరుగుతుంది. 56 కిలోమీటర్ల అమరావతి నంబూరు భూసేకరణ వేగంగా జరుగుతుంది. అమరావతిని అనుసంధానంగా కృష్ణానదిపై 4 ఐకానిక్ బ్రిడ్జ్లు నిర్మాణం ప్రతిపాదనలు ఉన్నాయి. Metro, railway connectivities, inter railway connectivities అన్నీ రాబోతున్నాయి. రెన్యూబుల్ ఎనర్జీ ద్వారా ఈ డెవలప్మెంట్స్ జరుగుతాయి. అడ్వాన్స్డ్ క్యాపిటల్ సిటీగా ఉండబోతుంది. విజయవాడ 11,000 కోట్లతో మెట్రో రాబోతుంది. అమరావతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా కూడా అమరావతిలో మొదటి అక్షరం ఏ, చివరి అక్షరం ఐ అనే ఒక థీమ్ని తయారు చేస్తున్నారు. అమరావతి నగరం ఒకటే కాదు, సిఆర్డిఏ పరిధిలో ఉన్న నవ నగరాలు నిర్మాణం అవబోతున్నాయి. 9 నగరాలు నిర్మాణం అవుతున్నాయి. తెనాలి, చీరాల, గుంటూరు, విజయవాడ, గన్నవరము, నందిగామ, కంచికచర్ల, ఈ విధంగా 9 నగరాలు నిర్మాణం అవబోతున్నాయి. Top 10 colleges, top hospitals care ఆఫ్గా మన అమరావతి ఉండబోతుంది. బ్రాండ్ వాల్యూ ఈ విధంగా బ్రాండ్ వాల్యూ తీసుకురాబోతున్నారు. 2050 నాటికి ప్రపంచ స్థాయి నగరంగా మార్చడం ఉద్దేశంగా క్లాస్ అట్రాక్షన్ కోసము సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్గా ఏర్పాటు చేస్తున్నారు. సింగిల్ విండో పర్మిషన్స్కి ఏర్పాటు చేస్తున్నారు. పైప్డ్ గ్యాస్ వినియోగించేలా వన్ అండ్ ఓన్లీ క్యాపిటల్ సిటీగా అవతరించబోతుంది మన రాజధాని అమరావతి. ఈ పైప్ గ్యాస్ నగరంగా మార్చేందుకు ఇండియన్ ఆయిల్ కంపెనీ ముందుకొచ్చింది. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో gas, drains, electronics and telecom అలా అండర్ గ్రౌండ్లో ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఇల్లు, ఆఫీసెస్ అన్నిటికీ రాజధానిలో మనకి పైప్డ్ గ్యాస్ అందించబోతున్నారు. రాబోయే రోజుల్లో 80 లక్షల మందికి పైప్డ్ గ్యాస్ అందించబోతున్నాము. ఈ విధంగా అమరావతిలో ప్రణాళికలు రూపొందించుకున్నాయి. సో రాజధానిలో 4 పెద్ద పార్కులు నిర్మిస్తున్నారు. శాఖమూరు వద్ద 300 ఎకరాల్లో సెంట్రల్ పార్క్ నిర్మిస్తున్నారు. నీరుకొండలో 500 ఎకరాల్లో వాటర్ లేక్ ఒకటి నిర్మిస్తున్నారు. మంగళగిరిలో కూడా 200 ఎకరాల్లో ఒక నేషనల్ పార్క్ ఒకటి బిల్డ్ చేయబోతున్నారు. ఈ విధంగా అమరావతి శోభాయమానంగా వర్ధిల్లబోతుంది. రాబోయే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల్లో ఒక రూపు రేఖ దిద్దుకోబోతుంది. ఖచ్చితంగా మనం దాన్ని చూడబోతున్నాము. ఈ విధంగా ఈరోజు ఇప్పుడు చూస్తే కనుక ఇది విఐటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇది వచ్చేసి Indian Institute of Design, Indian Institute of Designs ఈ విధంగా రూపుదిద్దుకుంది. ఈ విధంగా రాబోయే 3 నుంచి 5 సంవత్సరాల లోపు ఖచ్చితంగా అమరావతి అనేది ఒక దారికి రాబోతుంది అనేది కనపడకనే కనపడుతుంది. ఇక్కడ ప్రభుత్వాలు ఏమైనా కావచ్చు, ప్రభుత్వాలతో పని లేదు, పార్టీ అభిమానాలతో పని లేదు. ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని, అది వైజాగ్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఏదైనా కూడా సమయం నష్టపోకుండా వీలైనంత త్వరగా మనము ఈ రాజధానిని వృద్ధి డెవలప్ చేసుకోవడానికి గాను మనమంతరం మనవంతుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఇట్లు మీ రెడికో శ్రీనివాస్. ఈ డాక్యుమెంటరీ ఈ విధంగా మేము తీసిన దానికి మేము చాలా గర్వపడుతున్నాము. First one and only realistic documentary ఇది, విత్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్తో. ఇప్పటి వరకు ఏ మీడియా ఛానల్ కానీ, ఏ యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఎటువంటి కామన్ మ్యాన్ కానీ, ఎటువంటి గవర్నమెంట్ రిలేటెడ్ డాక్యుమెంటరీ కానీ ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. మొట్టమొదటిగా రెడికో శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ మొట్టమొదటిగా with facts and figures, with ఎన్ని రిజర్వాయర్స్ రాబోతున్నాయి, ఎంత టీఎంసీల్లో రిజర్వాయర్స్ కట్టబోతున్నారు, ఎటువంటి పైప్డ్ గ్యాస్ వినియోగించబోతున్నారు, ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఎటువంటి సాఫ్ట్వేర్ సంస్థలు వస్తున్నాయి, ఎటువంటి హాస్పిటల్స్ వస్తున్నాయి, ఎటువంటి government, state government, central government సంస్థలు మన అమరావతిలో నిర్మించబోతున్నారు, ఇక్కడ భూములు ఇచ్చిన వాళ్ళకి అలాట్ చేసిన ప్లాట్స్లో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయబోతున్నారు అనే పూర్తి సమాచారంతో రిలీజ్ చేసిన మొట్టమొదటి రియలిస్టిక్ అన్ఫాబ్రికేటెడ్ వీడియో మన రెడికో శ్రీనివాస్ ఛానల్లో ఉంది. ఖచ్చితంగా ఈ రెడికో శ్రీనివాస్ ఛానల్లో ఉన్నటువంటి ఈ వీడియో పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకి అతీతంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు ఈ చివరి వరకు ఈ వీడియో చూసి ఖచ్చితంగా మరిన్ని వీడియోస్ చేసే విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము. Thank you so much. ధన్యవాదాలు.